ఇది విజయవాడ పరిసర ప్రాంతాలు, ఇవన్నీ కూడా విజయవాడనే. ఇదంతా కూడా మనం చూస్తున్నాం కదా. ఈ ప్రాంతంలో మొన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఈ ప్రాంతం పూర్తిగా నీట మునిగింది. వాగులు వంకలు పొంగి పొర్లటమే కాకుండా డ్రైనేజీలు కూడా పూర్తిగా పొంగి పొర్లి ప్రాంతం అంతా కూడా పూర్తిగా జలమయమైపోయింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఇది ఎత్తైనటువంటి ఫ్లైఓవర్ అన్నమాట. ఈ ఫ్లైఓవర్ అంతా కూడా ఈ వరద బాధితులతో నిండిపోయింది చూడండి. ఎందుకంటే మొత్తం లోతట్టు ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీటితో నిండిపోయింది. అందుచేత వీళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించేటటువంటి పరిస్థితిలో భాగంగా వీరు అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వీరందరినీ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉంచడం జరిగింది. మీరు చూస్తున్నది వీళ్ళందరూ కూడా వరద బాధితులే. ఇదంతా కూడా కింద ఉన్నటువంటి రోడ్డు. ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీటితో నిండిపోయింది చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఇక్కడ ప్రస్తుతం పరిస్థితులన్నీ కూడా ప్రభుత్వం వారు పర్యవేక్షించడం జరుగుతుంది. ప్రభుత్వంతో పాటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది మరియు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా వీటి మీద పనిచేస్తుంది. మీరు చూస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని. వీరందరూ కూడా నిర్వాసితులందరికీ అవసరమైనటువంటి సౌకర్యాలు కల్పించేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు.
లెఫ్ట్లో చూడు.
చూస్తున్నారు కదా, ఈ ప్రాంతం అంతా జనంతో ఎలా నిండిపోయిందో. ఇది ఎత్తైనటువంటి ఫ్లైఓవర్ అనమాట. కేవలం ఈ ఫ్లైఓవర్ మీద పరిస్థితి ఇలా ఉంది అంటే కింద ప్రాంతాల్లో ఎలా ఉందో మీరు గమనించవచ్చు. నిరంతరం ఇక్కడ ముఖ్యమంత్రి గారితో పాటు మంత్రివర్గ సభ్యులు మరియు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. వారితో పాటు వాళ్ళు క్షణక్షణం కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పర్యవేక్షించడం జరుగుతుంది. వాటితో పాటు ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా వీరి యొక్క అవసరాల కోసం పనిచేయడం జరుగుతుంది. ప్రతి క్షణం కూడా ఇక్కడ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. వీరికి అవసరమైనటువంటి అన్ని రకాల సదుపాయాలు, ఆహారం, నీరు మరియు మెడిసిన్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళంతా కూడా నిర్వాసితులే. ఇక్కడ అవసరమైనటువంటి ఇక్కడ ఎటువంటి వ్యాధులు ప్రబలకుండా అవసరమైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. అందుకు అవసరమైన విధంగా ఇక్కడ అన్నీ కూడా మెడికల్ క్యాంపులు అవి కూడా పెట్టున్నారు. మెడికల్ క్యాంప్స్తో పాటు ఈ ప్రాంతంలో అవసరమైనటువంటి అంబులెన్స్ సర్వీసెస్, అత్యవసరంగా ఏవైనా ప్రమాద పరిస్థితి ఏర్పడితే ఇమ్మీడియట్గా వారిని హాస్పిటల్కి చేర్పించే విధంగా అంబులెన్స్ సర్వీసెస్ అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో కింద భాగం అంతా కూడా వాటర్తో నిండిపోయింది. పరిసర ప్రాంతాలు అంటే కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి ప్రదేశాలు కాకుండా మిగతా ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీటితో నిండిపోయాయి, జలమయమైపోయి ఉన్నాయి. మనకి దూరంగా కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా మీకు కనిపిస్తున్నాయి కదా వాటర్. ఇదంతా కూడా ఈరోజు కొంచెం లెవెల్ తగ్గింది. ఇదంతా నిండిపోయి మునిగిపోయినటువంటి పరిస్థితి. కనిపించేటటువంటి చిన్న చిన్న కెనాల్స్ కూడా ఉధృతంగా ప్రవహించడం జరుగుతుంది.
చూసుకొని ఆగలరా.
వేరువేరు ప్రాంతాల నుంచి కూడా వీరికి ఆహారం మరియు బట్టలు, అందుకు అవసరమైన నిత్యావసరాలకు అవసరమైనటువంటి వస్తువులన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా వీరికి సప్లై చేస్తున్నారు. నిరంతరం పరిస్థితుల్ని పర్యవేక్షిస్తున్నారు. మీరు కూడా ప్రజలందరూ కూడా మీరు సహకరించి వీరికి ఏమైనా దాతలు ఎవరైనా ఉండుంటే కనుక ఆహారంతో పాటు బట్టలు, నిత్యావసరాలన్నీ కూడా వీరికి విజయవాడ వారికి పంపించవలసిందిగా మా ఇది ఛానల్ ద్వారా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, విన్నవిస్తున్నాను. మీరు అందరూ అబ్జర్వ్ చేయండి. కొన్ని వేల మంది ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే చాలా కష్టం. వేలల్లో కాదు, లక్షల్లో కూడా ఉండుండొచ్చు. లక్షల మంది నిరాశ్రయులయ్యారు. నీటితో నిండిపోవడం వల్ల ఎన్నో వస్తువులు అవి కోల్పోయిన వాళ్ళు ఉంటారు, ఆస్తులు కోల్పోయిన వాళ్ళు ఉంటారు. రైతులైతే చాలామంది పంటలు నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. పాపం తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడింది. ఈ తీవ్రమైనటువంటి పరిస్థితుల నుంచి వారు బయటకు కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. సో మీరందరూ కూడా మీకు తోచిన సహాయం అందించమని రిక్వెస్ట్ చేస్తున్నాను.